వైసీపీ ఇప్పటికే 3 లిస్టులు రిలీజ్ చేసింది. ఇక నాలుగో లిస్టు రిలీజ్ చేయబోతుంది. ఈ నాలుగో లిస్టే ఫైనల్ లిస్టు అంటున్నారు. ఇక మళ్ళీ ఇంకొక లిస్ట్ ఉండదు అనేది. ఒకవేళ ఒక 10 మంది పేర్లో 15 మంది పేర్లో ఒకవేళ ఉంచిన చివర్లో ఆ 10 మందిని మార్చేస్తారనే తప్ప వాళ్ళకైతే అవకాశం ఉండదు అనేది. అంటే ఒక రకంగా నాలుగో లిస్టు ఫైనల్ లిస్ట్ అవుతుంది. అది కూడా ఇవాళ రేపు రాబోతుందని. అయితే ఇందులో ప్రధానంగా సీనియర్ల పేర్లు ఉండబోతున్నాయి. చాలా కీలక నియోజకవర్గాల్ని ఇప్పటివరకు ఇంకా పరిగణలోకి తీసుకోలేదు. గోదావరి జిల్లాల్లో ఉన్నాయి, కృష్ణా జిల్లాల్లో ఉన్నాయి, చిత్తూరు జిల్లాలో ఉన్నాయి. ఫైర్ బ్రాండ్లు కూడా ఇంకా మిగిలి ఉన్నారు. వాళ్ళకి సీట్లు వస్తాయి లేదా అనేది. అంటే పేర్ని నాని, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి, భూమన కరుణాకర్ రెడ్డి ఇలాంటి కొంతమంది సీనియర్లకి అయితే లెక్క తేలిపోయింది. వాళ్ళు అడిగినట్టే కుమారులకు ఇచ్చేశారు. కాకపోతే గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నాని, లేదంటే నగర ఎమ్మెల్యే ఆర్కే రోజా గారు, ఇలా కొంతమంది అయితే సీనియర్లు ఎవరైతే ఉన్నారో, ఫైర్ బ్రాండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ విషయంలో ఇంకా కాస్తంత అయోమయం, వాళ్ళకి సీట్లు దక్కుతాయా లేదనేది. హోంమంత్రిగా ఉన్న తానేటి వనిత, ఇలా కొంతమంది వాళ్ళ పేర్లు అయితే ఇంకా కన్ఫర్మ్ చేయలేదు. సో ఈ నాలుగో లిస్టులో వాళ్ళ పేర్లు వచ్చేస్తే ఓకే. ఒకవేళ నాలుగో లిస్టులో కనుక పేర్లు రాకపోతే ఇక వాళ్ళకి సీట్లు లేనట్టేనా? ఎందుకంటే లాస్ట్ మినిట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కొన్ని నిర్ణయాల్లో మార్పులు చేస్తున్నారంట. స్థానికంగా వస్తున్న ఫీడ్బ్యాక్ ఆధారంగా కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నారు అనేది. ఎందుకంటే మన పార్లమెంటు స్థానాలకు సంబంధించి నాగార్జున యాదవ్ అనే ఒక బీసీ నాయకుడి పేరు వచ్చేస్తుంది తెర మీదకి, ఆయనకి సీట్ ఇచ్చేస్తున్నారు, ఇంకా తిరగలేదు అనుకున్నారు. కానీ లాస్ట్ మినిట్లో లిస్ట్లో ఆయన పేరు లేదు. సో అంటే పేరు అనౌన్స్ చేయాలనుకుంటున్న టైంలో కూడా కొంత ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారు. అది ఒకవేళ ఆ వ్యక్తి మీద, ఆ అభ్యర్థి మీద రాంగ్ ఫీడ్బ్యాక్ వస్తే మాత్రం ఆ పేరును మళ్ళీ హోల్డ్లో పెడుతున్నారు. ఇప్పుడు నాలుగో లిస్టులో కూడా అదే జరగబోతోంది. ఇవాళ రేపట్లో నాలుగో లిస్ట్ రాబోతుంది. కాకపోతే ఇదే ఫైనల్. తర్వాత ఎంతమంది పెండింగ్ ఉంటే అన్ని నియోజకవర్గాల్లో కూడా ఖచ్చితంగా 100% మార్పులు ఉండే అవకాశం ఉంటుంది అనేది విశ్వసనీయంగా అందుతున్న సమాచారం.